రైట్, ఇక పోలవరం ఫైల్స్ దగ్ధం కేసులో ప్రభుత్వం సీరియస్ గా ఉంది. నలుగురు ఉద్యోగులను కలెక్టర్ సస్పెండ్ చేశారు. ఫైల్స్ దగ్ధం కేసులో ఆధారాలు లభించడంతో నలుగురు సీనియర్ అసిస్టెంట్లపై కలెక్టర్ వేటు వేశారు. ఇద్దరు డిప్యూటీ తహసీల్దార్లకు షోకాజ్ నోటీసులు అందించారు. డిప్యూటీ తహసీల్దార్ వివరణ తర్వాత కలెక్టర్ చర్యలు తీసుకున్నారు. విధుల్లో నిర్లక్ష్య వైఖరిని ఉపేక్షించేది లేదు అన్నారు కలెక్టర్. 4 రోజుల క్రితం పోలవరం ఫైల్స్ దగ్ధమవడం తీవ్ర కలకలం రేపింది. పోలవరం ఎడమ ప్రధాన కాలువకు సంబంధించిన దస్త్రాలు దగ్ధమయ్యాయి. అయితే కార్యాలయంలోని అధికారులే ఫైల్స్ ను దహనం చేశారని ఆరోపణలు వ్యక్తమయ్యాయి. దాంతో ఘటనా స్థలంలో సగం కాలిపోయిన దస్త్రాలను ధవళేశ్వరం పోలీసులు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు. మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు. సత్య, అవి పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులకు అందజేసిన పరిహారానికి సంబంధించిన దస్త్రాలుగా తెలుస్తోంది. సో ఖచ్చితంగా కాన్స్పిరసీ ఉంది కాబట్టే కొంతమంది అధికారుల్ని సస్పెండ్ చేశారు. సో అధికారులు ఏం చెప్తున్నారు ఈ విషయమై?
అంటే 1984 ఏదైతే ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి ధ్వంసం చేసినటువంటి చట్టాన్ని ప్రస్తుతం అయితే మాత్రం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ ప్రశాంతి సీరియస్ అయ్యారు. పోలవరం ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఏదైతే భూసేకరణ కార్యాలయం ఉంటుందో భూసేకరణ కార్యాలయానికి సంబంధించి 2 రోజుల క్రితం అంటే కొత్తగా వచ్చినటువంటి ఏదైతే బీరువాలు ఉంటాయో కార్యాలయానికి సంబంధించి ఆ బీరువాలు మార్చే క్రమంలోని ఈ ఫైళ్ళన్నీ కూడా పక్కన పెట్టడంతో అక్కడే ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా బయటికి తీసుకొచ్చి అవి దగ్ధం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఇప్పటికే ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా సీరియస్ అయిన నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి మంత్రి కందుల దుర్గేష్ కూడా నిన్న కార్యాలయానికి వెళ్ళి పూర్తిగా పరిశీలించి అధికారుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా అధికారుల మీద సీరియస్ అయ్యారు. గతంలో ఉన్నటువంటి అధికారులంతా కూడా తీరు మార్చుకోవాలంటూ కూడా మొదటి నుంచి ఉమ్మడి నేతలు చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి చాలా అంటే ఇంపార్టెంట్ ఇచ్చేటువంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణ పత్రాలు ఏ రకంగా దగ్ధం చేస్తారు, దగ్ధం చేస్తే దానికి సంబంధించినటువంటి అధికారుల్ని ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటే పాత పడిపోయినా పట్టించుకునే పేపర్లని కాల్ చేసినటువంటి నేపథ్యంలో కొన్ని అధికారులకు సంబంధించి పర్మిషన్లు తీసుకుంటారు. కానీ ఇలాంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఒకవేళ కంప్యూటరైజ్డ్ అయిపోయినప్పటికీ డిజిటల్ అయిపోయినప్పటికీ కూడా ఎందుకు దగ్ధం చేశారనేది మాత్రం జిల్లా కలెక్టర్ ప్రశాంతి సీరియస్ అయ్యారు. వెంటనే నలుగురు అధికారులను సస్పెండ్ చేశారు. మరో ఇద్దరు అధికారులకు సంబంధించి షోకాజులను నోటీసులు జారీ చేసి దీనికి సమాధానం చెప్పాలని కోరారు. ఎందుకంటే ఏ విషయమైనా సరే చెప్పాలంటే కింది స్థాయి అధికారి నుంచి పై స్థాయి అధికారికి స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓ ఇప్పటికే ఈ ఘటన మీద సీరియస్ అయిన నేపథ్యంలో రిపోర్ట్ అంతా కూడా జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. ప్రస్తుతం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కూడా స్థానికంగా ఉన్నటువంటి Dhavaleswaram police స్టేషన్లో ఈ ఘటన మీద ఫిర్యాదు చేయడంతో వెంటనే అలర్ట్ అయినటువంటి జిల్లా కలెక్టర్ ప్రశాంతి ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం సంబంధించినటువంటి ఏ అధికారి అయినా సరే చర్యలు తీసుకోక తప్పదంటూ కూడా వెంటనే నోటీసులు ఇచ్చి నలుగురిని సస్పెండ్ చేయగా ఇద్దరికి షోకాజ్ నోటీసులు జారీ చేయడంతో ఒక్కసారిగా ధవళేశ్వరం ఇరిగేషన్ సంబంధించిన అధికారులంతా కూడా ప్రస్తుతం అలర్ట్ అయినటువంటి పరిస్థితి.
Yes,
ఇంకా విచారణ కొనసాగుతుందంటూ కూడా స్థానిక డిఎస్పీ కూడా ఈ రోజు వెల్లడించారు. విచారణ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి దగ్ధం ఘటనకు సంబంధించినటువంటి ఎవరైతే కీలకమైన వ్యక్తులు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా డిఎస్పీ కూడా వెల్లడించినటువంటి పరిస్థితి ఉంది.
right,
ప్రస్తుతం అధికారులంతా కూడా ఈ ఘటనపై సీరియస్గా ఉన్నారు.
yes Satya.